Nellore నగరం వెంకటేశ్వరపురం 53, 54 డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకును వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ 53, 54 డివిజన్ల శాఖల ఆధ్వర్యంలో 53వ డివిజన్ శాఖ కార్యదర్శి గడ్డం శ్రీనివాసులు అధ్యక్షతన వెంకటేశ్వరపురం సెంటర్లో స్థానిక ప్రజలతో కలిసి భారీ ధర్నా నిర్వహించారు. బ్యాంకు ఏర్పాటు చేయాలంటూ పెద్ద ఎత్తున స్థానిక మహిళలు ధర్నా శిబిరానికి తరలివచ్చారు. మాకు బ్యాంకు కావాలి, స్థానిక ప్రజల ఇబ్బందులను పరిష్కరించాలంటూ వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, ఐద్వా నగర కార్యదర్శి కత్తి పద్మ మాట్లాడారు. తమ డివిజన్ల పరిధిలో కెనరా బ్యాంకును స్థానిక ప్రజలు కలిసి అభివృద్ధి చేసుకున్నా ఖాతాదారులకు తెలియకుండా గత 4 ఏళ్ల క్రితం అన్యాయంగా నవాబుపేటకు తరలించారన్నారు. స్థానికంగా బ్యాంకు లేకపోవడంతో రోజువారీ బ్యాంకు లావాదేవీల కోసం నెల్లూరు నగరానికి వెళ్లి వచ్చేందుకు వ్యయప్రయాసలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. తమ డివిజన్ల పరిధిలో 1,00,000కు మించి జనాభా నివాసం ఉంటున్నా ప్రభుత్వ రంగ బ్యాంకు లేకపోవడం విచారకరం అన్నారు. బ్యాంకు ఏర్పాటు చేయాలని అనేకసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వరపురంలో ప్రభుత్వ బ్యాంకును ఏర్పాటు చేసే వరకు ఆందోళనలు, నిరసనలు, పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కార్యవర్గ సభ్యులు పి సూర్యనారాయణ, కాయంబు శ్రీనివాసులు, నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్, కత్తి పద్మ, డిపి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం.
అలాగనే పోతిరెడ్డిపాళెం కూడా మనకు దగ్గరే. అటు చంద్ర
53, 54 డివిజన్లకు ప్రభుత్వ బ్యాంకు వెంటనే, ప్రభుత్వ బ్యాంకు వెంటనే ఏర్పాటు ఐక్యత. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే, ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే. 53, 54 డివిజన్లకు ప్రభుత్వ బ్యాంకు వెంటనే. సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే. కావాలి బ్యాంకు. సిగ్గో సిగ్గో బ్యాంకు లేకపోవడం. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ బ్యాంకును వెంటనే. కావాలి ప్రభుత్వ బ్యాంకు వెంటనే. పోరాడదాం పోరాడదాం బ్యాంకు వచ్చేంత వరకు.
గత 5 సంవత్సరాల ముందు ఇక్కడ కెనరా బ్యాంక్ ఉండేది. ఇక్కడ ఉండేటువంటి విజయ డైరీ కానీ, పాలిటెక్నిక్, IT వాళ్ళకు సంబంధించినటువంటి అనేక అకౌంట్స్, లోకల్గా ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ కానీ, జనార్దన్ కాలనీ, వెంకటేశ్వరం, గాంధీ గిరిజన కాలనీ, ఇలాంటి వాళ్ళంతా అకౌంట్స్ ఓపెన్ చేసుకొని ఇక్కడ లావాదేవీలు జరిగేది. ప్రధానంగా పొదుపు గ్రూపులు కూడా ఇక్కడ అకౌంట్లో అమౌంట్ వేసి డ్రా చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండింది. అయితే ప్రభుత్వం నుంచి 5 సంవత్సరాల క్రితం నెల్లూరు నగరంలోకి మార్చింది. ఇది కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి వార్డులు. ఇవే కాకుండా పక్కనే ఉండే చంద్రమోహన్ నగర్ కానీ, పోతిరెడ్డిపాళెం కానీ వీటికి కూడా ఉపయోగపడేటువంటి బ్యాంకుగా ఉండింది. అయితే ప్రభుత్వం మార్చినాక ఈ 5 సంవత్సరాల పాటు బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి ప్రజానీకం, అనేక మంది ఉద్యోగస్తులు కానీ వాళ్ళ అకౌంట్స్ మాకు ఇబ్బందిగా ఉంది, నెల్లూరు నగరంలోకి పోవాలంటే సుమారు ఆటోలో పోవాలి 150 రూపాయలు ఖర్చు అవుతుంది. అందువల్ల బ్యాంక్ ఇక్కడ అవసరం అనేటువంటిది అనేక సందర్భాల్లో అనేక మంది అధికారులు కానీ వీళ్ళందరినీ కూడా కలవటం జరిగింది. బ్యాంక్ ఇంతవరకు ఇక్కడ ఏర్పాటు చేయలేదు. గతంలో ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడి బ్యాంకుల్ని జాతీయం చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వాలు బ్యాంకులను కూడా ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. అవి ప్రైవేటైజేషన్ చేసేదానికి ప్రభుత్వం ఉండేటువంటిది కార్పొరేట్ శక్తులకి ఈరోజు లోన్లు ఇచ్చి అవన్నీ కూడా కట్టక ప్రజల మీద కూడా భారాలు వేసే పరిస్థితి ఉంది. అందువల్ల ప్రధానంగా ఈ ఏరియాలో ఉండేటువంటి ప్రజలు పోరాడుతూ ఉన్నారు. వెంటనే బ్యాంకుని ఏర్పాటు చేసి రాబో కాలంలో అందరికి అందుబాటులో ఉండేటట్టు బ్యాంకుని ఏర్పాటు చేయాలనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
53 మరియు 54 డివిజన్ల పరిధిలో కెనరా బ్యాంకు వెంకటేశ్వరపురంలో స్టార్టింగ్ గత 15 ఏళ్ల క్రితం చిన్న బ్యాంకుగా ఏర్పాటు చేసిన బ్యాంకుని ఇక్కడ సిపిఎం పార్టీ కార్పొరేటర్గా ఉన్న సందర్భంలో మేము 50 లక్షల రూపాయలు 4 ఏళ్ల పాటు కనీసం ఆ బ్యాంక్ అభివృద్ధి కోసం కార్పొరేషన్ నుంచి ఫండ్స్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేయించాం. ఆ బ్యాంకుని మిగతా అనేక చోట్ల ఇక్కడ ఉన్నటువంటి పొదుపు గ్రూపు మహిళలందరూ కూడా అనేక బ్యాంకుల్లో ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కెనరా బ్యాంకులో పెట్టించుకున్నాం. బ్యాంకుని పుష్కలంగా అభివృద్ధి చేసుకున్నాం. అభివృద్ధి చేసుకున్న బ్యాంకుని గత 5 ఏళ్ల క్రితం దుర్మార్గంగా ఇక్కడ ఖాతాదారులకు తెలియకుండా ఏ ఒక్కరికి సమాచారం తెలపకుండా ఇక్కడి నుంచి బ్యాంకుని నవాపేటకి తరలించారు. దీనివల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడ 53, 54 డివిజన్లలో ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు. గడిచిన 5 ఏళ్లలో కానీ ఇప్పుడు కానీ వాటి గురించి కౌన్సిల్లో కానీ పాలకుల దగ్గర కానీ ప్రస్తావించినటువంటి పరిస్థితే లేదు. గత ఎమ్మెల్యే కానీ ప్రస్తుత ఎమ్మెల్యే కానీ 53, 54 డివిజన్ ప్రజల ఓట్లని ఉపయోగపెట్టుకొని గెలుపు కోసం వీళ్ళ యొక్క ఓట్లను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇక్కడ ఉండేటటువంటి ప్రజల యొక్క బాధలు, ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి పట్టించుకోవడం లేదు. గతంలో ఉన్న ఎమ్మెల్యే మంత్రే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మంత్రే. మంత్రులుగా ఉన్నా కానీ చిన్న బ్యాంకు మంత్రి గారి ఇలాకాలో ఇక్కడ 53, 54 డివిజన్లలో 50,000 మందికి పైగా ఆల్రెడీ పాతగా ఉన్న జనాభా ఉన్నారు. కొత్తగా 7,000 టిడ్కో ఇళ్ళు వచ్చాయి, 9,000 జగనన్న గృహాలు వచ్చాయి. మొత్తం 1 లక్ష మంది జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బ్యాంకు లేకపోవడం అనేది ఇంతకన్నా ఘోరం లేదు. చిన్న చిన్న పంచాయతీలు, చిన్న చిన్న గ్రామాల్లో ఈరోజు బ్యాంకులు ఒకటికి రెండు ఉంటున్నాయి. కానీ 1,00,000 మంది నివాసం ఉండేటటువంటి ప్రాంతంలో బ్యాంకు లేదురా బాబు అంటే పట్టించుకునే దిక్కు లేదు. పార్కులు అంటారు, ఫ్లైఓవర్లు అంటారు, అభివృద్ధి అంటారు. ఇది కాదు, ప్రజలకి ఏమి కావాలో, ప్రజలు ఏ కష్టాలని పరిష్కారం కోసం కోరుకుంటున్నారో వాటిని పరిష్కరించండి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బ్యాంక్ అనేటటువంటిది తీసుకురావడం ఇది పెద్ద సమస్య కూడా కాదు. ఎప్పటికైనా పాలకులు 53, 54 డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకుని తీసుకువచ్చేటటువంటి చర్యలు చేపట్టాలి. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ రాతపూర్వకంగా ఆథరైజ్ చేసి ఇక్కడ బ్యాంక్ అవసరం అనేటటువంటి ఆదేశాలు కూడా ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా బ్యాంకు వచ్చేందుకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యురాల్ని. ఇక్కడ 53, 54 డివిజన్లకి బ్యాంకు కోసం మేము గత 15 రోజులుగా 53 డివిజన్లు అన్నింటిలో డోర్ టు డోర్ తిరిగి బ్యాంకు సమస్య కోసం అందరికీ తెలియపరిచాము. ఈరోజు ఇక్కడ ధర్నాని నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ రెండు డివిజన్లో దాదాపు 1,00,000 మందికి పైగా ప్రజలు నివాసం ఉంటున్నాము. విచిత్రం ఏంటంటే ఇక్కడ బ్యాంక్ అనేదే లేకపోవడం. పొదుపు మహిళలు 400 పైగా గ్రూపులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉండేటువంటి బ్యాంకును తీసుకెళ్లి స్టౌనాస్పేటలో ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ నుంచి స్టౌనాస్పేటకి వెళ్ళి రావడానికి మాకు ఒకసారి 80 రూపాయలు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా మేము ఆ రోజు పని ఆపుకొని ఏదైనా పని చేసుకుంటుంటే ఆ పని నిలుపుదల చేసుకొని మరీ వెళ్ళాల్సి వస్తుంది. లేదా ఏమైనా కాగితాలు మర్చిపోయి మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ 80 రూపాయలు. మాకు పక్కనే ఉండేటువంటి కూతవీడు దూరంలో కోవూరులో బ్యాంక్ ఉంది. పక్కనే మేము నెల్లూరు సిటీకి అన్ని పన్నులన్నీ అన్ని పన్నులు కరెక్ట్గా కడుతున్నాం. మాకు మౌలిక వసతులు బ్యాంకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఒకసారి చూడండి, ఇక్కడ ఉండేటువంటి మహిళలు ఎంత మంది వచ్చినారో. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, యువకులకు కానివ్వండి, పొదుపు మహిళలకు కానివ్వండి, మేము బ్యాంక్ అనేది చాలా చక్కగా రొటేషన్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఉండేటువంటి కెనరా బ్యాంకు చుట్టుపక్కల ఉండే పొదుపు మహిళలందరినీ ఓపెన్ చేపించి బ్యాంకుని బాగా డెవలప్ చేసిన తరుణంలో మాకు ఇక్కడ బ్యాంక్ అవసరం అని చెప్పినా సరే తరలించేశారు. వెంటనే మాకు ఇక్కడ వెంకటేశ్వరం 53, 54 డివిజన్లకు బ్యాంకును ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేము వివిధ రూపాల్లో కార్యక్రమాలకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా
2+2 Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.